గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము దివ్యాంగులకు నెలకు 6,000 రూపాయల పెన్షన్ను, పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి నెలకు 15,000 రూపాయల పెన్షన్లను, కొత్త పెన్షన్లను ఇవ్వడానికి సంకల్పించినట్టుగా మనకు తెలుస్తుంది. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కొత్త సదరం సర్టిఫికేట్లను ఇవ్వడం అనేది నిలిపివేసింది. తాజాగా నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఒక కీలకమైనటువంటి ప్రకటనను చేయడం అనేది జరిగింది. వికలాంగుల కొత్త పెన్షన్లను ఇవ్వడానికి వికలాంగులకు ఇచ్చేటువంటి సదరం సర్టిఫికెట్ల స్లాట్లను తిరిగి పునరుద్ధరించడం జరుగుతుంది అని చెప్పేసి ఆయన ఆ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఒక వార్త ఈరోజు ఈనాడు దినపత్రికలో రావడం అనేది జరిగింది. ఆ దినపత్రికలో పేర్కొన్నటువంటి అంశాలను ఉన్నది ఉన్నట్టుగా మీ దృష్టికి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి దివ్యాంగులకు మరియు ఇతర పేదలకు సంబంధించి సంక్షేమ పథకాల విషయంలో ప్రభుత్వం ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ను తీసుకువచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలు ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీరు అవేర్నెస్గా ఉండాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఈనాడు దినపత్రికలో ఈరోజు వచ్చిన వార్త ఏంటి అంటే 14 నుంచి సదరం స్లాట్ల బుకింగ్ పునర్ప్రారంభం అని ఇచ్చారు. 14 అంటే ఈ రోజు నుంచే సదరం స్లాట్ల బుకింగ్ను తిరిగి పునర్ప్రారంభిస్తున్నట్టు ఇందులో పేర్కొన్నారు. ఉచిత సేవలకు శ్రీకారం. గతంలో ఈ సదరం స్లాట్ బుకింగ్కు 40 రూపాయలు వసూలు చేసేవారు. కానీ నేటి నుంచి ఈ 40 రూపాయలను కూడా మినాయించి ఉచితంగా స్లాట్లను వికలాంగులకు ఇవ్వడం అనేది జరుగుతుంది. జనవరి నుంచి పరిశీలనకు సన్నాహాలు. అంటే ఇప్పటికే ఇక్కడ సదరం సర్టిఫికేట్లు కలిగి ఉండి పెన్షన్లు తీసుకుంటున్నటువంటి 6 లక్షల మందిని పరీక్షించారు. ఇంకా 2 లక్షల మందిని పరిశీలించవలసి ఉంది. ఆ 2 లక్షల మంది సదరం సర్టిఫికేట్లను కూడా జనవరి నుంచి యొక్క సదరం సర్టిఫికేట్లను కూడా వెరిఫై చేయనున్నట్టుగా ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ సదరం స్లాట్ల బుకింగ్ను ఈ నెల 14 నుంచి పునఃప్రారంభించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. వైకల్య ధృవీకరణ పత్రాల జారీకి నిర్దేశించినటువంటి ఈ ప్రక్రియ డిసెంబర్ నెలాఖరు వరకు కొనసాగుతుంది. అంటే ఈ రోజు నుంచి వచ్చే నెల నెలాఖరు వరకు ఈ స్లాట్ల బుకింగ్ అనేది కొనసాగుతుంది. గతంలో స్లాట్ బుకింగ్కు జారీ చేసిన ధృవపత్రం ముద్రణకు 40 రూపాయల చొప్పున వసూలు చేసేవారు. దివ్యాంగుల ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఎలాంటి రుసుము లేకుండా ఇకపై ఉచిత సేవలను అందించనున్నారు. ఇక నుంచి స్లాట్లను ఉచితంగా మీకు అందించనున్నారు అని ఇందులో పేర్కొన్నారు. నిరీక్షణ జాబితాలో ఉన్న సుమారు 10,000 మందికి తొలి ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఈ స్లాట్ బుకింగ్లో వెయిటింగ్ లిస్టులో ఉన్నటువంటి 10,000 మందికి మొదట సమయం కేటాయించనున్నారు. ఆ తర్వాత కొత్త దరఖాస్తుదారులకు తేదీ, సమయాన్ని కేటాయించడం అనేది ఖరారు చేస్తారు. గతంలో వైకల్యం తక్కువగా నిర్ధారించారని 1,04,000 మంది అప్పీలు చేసుకున్నారు. వీరిలో ఇప్పటి వరకు 19,235 మందికి మళ్లీ పరీక్షలు చేయడం అనేది జరిగింది. మిగిలిన వారికి ఆయా శిబిరాల్లో నిర్వహించనున్నారు, పరీక్షలు నిర్వహించనున్నారు. పెన్షన్ పొందే వారిలో మిగిలిన 1,87,000 మందికి పునర్పరిశీలన పరీక్షలను జనవరి నుంచి నిర్వహించేలా కసరత్తు చేస్తున్నాము అని చెప్పేసి ఆయన ఆ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. సదరం కింద సిహెచ్సిలో ప్రతి సోమవారము, ఇక్కడ ప్రాంతీయ జిల్లా బోధనాసుపత్రుల్లో ప్రతి మంగళవారము వైకల్య నిర్ధారణ పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు చేసినట్లు ఆయన పేర్కొనడం అనేది జరిగింది. డిసెంబర్ నెలాఖరు నాటికి 31,050 మందికి పరీక్షలు నిర్వహిస్తాము అని చెప్పేసి వెల్లడించారు. వైకల్య పరీక్షలకు గతంలో 112 ఆసుపత్రులను కేటాయించగా అదనంగా మరో 6 ముఖ్య ఆసుపత్రులను అందుబాటులోకి తీసుకువచ్చినట్టుగా కూడా ఆయన ఈ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి సదరం స్లాట్ల కేటాయింపును, సదరం సర్టిఫికెట్ల జారీని నిలిపివేయడం అనేది జరిగింది. తిరిగి ఈ రోజు నుంచే స్లాట్ల బుకింగ్ను పునర్ప్రారంభించడం అనేది జరుగుతుంది. కాబట్టి వైకల్యం కలిగినటువంటి వారు ఎవరైనా కానీ ఈ రోజు నుంచే మీ సేవ ఈ సేవల్లో స్లాట్లను బుక్ చేసుకోవచ్చు. గతంలో ఈ స్లాట్ బుకింగ్కు 40 రూపాయలు తీసుకునేవారు, కానీ ఇప్పుడు ఉచితంగా స్లాట్లను మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది అని ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి వెంటనే వెళ్ళి స్లాట్ బుక్ చేసుకొని మీకు ఇచ్చినటువంటి తేదీలలో సదరం పరీక్షలకు అటెండ్ అయినట్లయితే మీకు సదరం సర్టిఫికేట్ను కేటాయించడం అనేది జరుగుతుంది. దాంట్లో పర్సంటేజీని బట్టి మీకు 40% నుంచి ఇక్కడ 90%, 85% వరకు వచ్చినట్లయితే నెలకు 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు మంచంలో నుంచి లేవలేకుండా ఉన్నారు అని చెప్పేసి, వీల్ చైర్లో నుంచి లేవలేకుండా ఉన్నారు అని చెప్పేసి సదరం ధృవీకరణ పత్రంలో డాక్టర్లు మెన్షన్ చేసినట్లయితే మీకు నెలకు 15,000 రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళి వెంటనే స్లాట్ బుక్ చేసుకోండి. ధన్యవాదాలు.